మహబూబ్నగర్ జిల్లా మక్తల్ మండలం మాద్వార్ గ్రామంలోని శ్రీ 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 గట్టు తిమ్మప్పగా పిలిచే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి జాతర ఘనంగా జరిగింది. రథసప్తమిని పురస్కరించుకుని రథోత్సవంను నిర్వహించారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందిన భక్తులు భారీ ఎత్తులో పాల్గొని స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. 3 రోజులు సాగే ఈ జాతరలో జరుగు కార్యక్రమాలను ఆలయ ప్రధాన అర్చకులు 9 టీవీకి వివరించారు. కొలిచిన వారికి కొంగు బంగారంగా స్వామివారు ఎల్లవేళలా భక్తుల వెంటే ఉంటారని అర్చకులు తెలిపారు.
కీర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ.
శ్రీ మక్తల్ మండలం మాద్వార్ గ్రామం. జనవరి 22 నుండి 26 తేదీ వరకు శ్రీ స్వామివారి శ్రీ గట్టు తిమ్మప్ప స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కర్ణాటక, మహారాష్ట్ర, బెంగళూరు తదితర దూరవాసాల నుండి ఇక్కడ తరలి వచ్చి భక్తులు తమ మొక్కుబడులు దాసింగాలతో తీర్చుకుంటారు. ఇంకా తల నీలాలు, ఇవి మొక్కుబడులు, ఇంకా ఇతర మొక్కుబడులు ఇక్కడ చెల్లించుకొని ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఇది పొందుతారు. ఈ జనవరి 22న పల్లకి సేవ మాద్వార్ గ్రామం నుండి శ్రీ గట్టు తిమ్మప్ప కొండపైకి తీసుకొని వస్తారు దేవుణ్ణి. 23న ప్రభోత్సవము జరుగుతుంది. 24న ఉదయము స్వామివారికి 5 గంటలకి పంచామృతాభిషేకము, పుష్పాలంకరణ తో పాటు 11 గంటలకు స్వామివారికి కళ్యాణోత్సవము జరుగుతుంది. సాయంత్రం 5 గంటలకు రథోత్సవం జరుగుతుంది. 25న పాలవుట్లు సాయంత్రం 5 గంటలకు జరుగుతాయి. 26న గరుడ వాహన రాత్రి 7 గంటలకు ఆ సేవా కార్యక్రమాలతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇది.